Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఆయుర్వేద వైద్యుడు, వాస్తు సిద్ధాంతి అయిన ప్రహ్లాద ఒకరోజు వనమూలికల కోసం అడవికి వెళ్ళాడు. ఎంత వెతికినా తనకు కావలసిన మూలికలు దొరకలేదు. అడవి లోపలికి వెళ్తే దొరుకుతాయని భావించి మరింత దూరం నడిచాడు. ఒక గుబురు పొదలో తనకు కావలసిన మూలికలు దొరకడంతో ఆనందంతో వాటిని సేకరించాడు. కానీ అప్పటికే సూర్యుడు నడినెత్తి మీదకు చేరాడు. బాగా ఆకలేసింది, దాహం కూడా వేసింది. ఎంత వెతికినా ఒక్క చుక్క నీటి బొట్టు కూడా దరిదాపుల్లో కనిపించలేదు. పిడిసకట్టుకుపోయిన నాలుకతో చిన్నగా నడుస్తూ ఇంటికి బయలుదేరాడు. అయితే తను వచ్చిన దారి మర్చిపోయి మరో త్రోవలో వెళ్ళాడు. కొద్ది దూరం నడిచాక కానీ తాను దారి తప్పిన విషయం గుర్తించలేకపోయాడు. ఒక్కసారిగా తనలో భయం మొదలైంది. దానికి తోడు ఆహారం కూడా లేకపోవడంతో కళ్ళు తిరిగి పడిపోయాడు. తేనె కోసం అడవికి వచ్చిన కొందరు ప్రహ్లాదును చూశారు. పరీక్షించి ప్రాణాలతో ఉండడంతో తన గ్రామానికి తీసుకుని వెళ్లారు. సపర్యలు చేయడంతో అతనికి మెలకువ వచ్చింది. తన ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతలు తెలిపాడు. గ్రామస్తులు ఇచ్చిన ఆహారాన్ని తృప్తిగా తిని సేద తీరాడు. కాస్త తేరుకున్న తర్వాత ఊరికి ఏమైనా చేయాలనిపించింది ప్రహ్లాదుకు. ఊరు చూపిస్తారా అని వారిని కోరాడు. అయ్యా, మా ఊరిలో ఏముంది చూడ్డానికి? శిథిలమైపోయిన రాజభవనం, కొండ తప్పితే ఇక్కడ ఎవరికీ సరైన పని దొరకదు. కనీసం నోట్లోకి వేళ్లిపోయేంత ఆదాయం కూడా లేదు అని బాధపడ్డారు. అయినా ఊరంతా తిరిగి రావాలని పట్టుపట్టాడు ప్రహ్లాద. గ్రామంలో కనీసం 50 ఇళ్లు కూడా లేవు. జీవనోపాధి లేక చాలా మంది ఇతర గ్రామాలకు వలస వెళ్తున్నట్టు తెలుసుకున్నాడు. అంతా తిరిగాక ఈ ఊరికి మహర్దశ తెప్పిద్దాం అన్నాడు. అదెలా సాధ్యం అని ప్రశ్నించారు గ్రామస్తులు. ఊరి చిత్రాన్ని ఒక గోడ మీద గీయించాడు. ప్రతి వీధిని, కొండల్ని, చెట్టుపుట్టల్ని క్షుణ్ణంగా పరీక్షించాడు. ఊర్లో వారందరినీ గుంపుగా చేర్చి, మీరు కాస్త కష్టపడితే ఇక్కడ బంగారం పండుతుంది అన్నాడు. అందరూ ఆశ్చర్యంగా చూశారు. మీ గ్రామం ప్రధాన రహదారికి సమీపంలో ఉంది. మీరు ప్రయత్నిస్తే ఈ ఊరిని పర్యాటక కేంద్రంగా మార్చుకోవచ్చు అన్నాడు. దానికి మేమేం చెయ్యాలి అని వారు ఆసక్తిగా ప్రశ్నించారు. కొండల్ని కొంచెం తొలిచి కొన్ని గుడుల్లా నిర్మించాలి. ఎవరైనా ఒకసారి వాటిలో అడుగు పెడితే రాతి యుగంలోకి వెళ్లిన అనుభూతి కలుగుతుంది. అలాగే కళావిహీనమైన రాజభవనానికి చిన్న చిన్న మరమ్మతులు చేసి కళ తెప్పించండి. రాజభవనంలో వందల సంవత్సరం నాటి కళాకృతులను బూజు దులపండి. కొలనును శుద్ధి చేయండి. ఈ భవనం ప్రయాణికులను ఆకర్షించే పర్యాటక కేంద్రంగా తయారవుతుంది. రాజభవనం చుట్టూ ఉండే చెట్లను అలాగే వదిలేస్తే అడవిలాగా కనిపిస్తుంది. వాటిని ఒక క్రమపద్ధతిలో పెంచితే ఉద్యానవనం అవుతుంది. దాని మధ్యలో స్థానిక కళాకారులతో ప్రదర్శనలు ఇప్పించండి అని సలహా ఇచ్చాడు. తర్వాత ప్రహ్లాద ఆడవాళ్ల వైపు తిరిగి, నేను మీ వంటలు తిన్నాను, చాలా రుచిగా ఉన్నాయి. ఇక్కడ వచ్చే పర్యాటకులకు మీ చేతులతో వంటలు చేసి పెట్టండి అని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు. 5 సంవత్సరాల తర్వాత ప్రహ్లాద ఆ ఊరు ఎలా ఉందో చూద్దామని వెళ్ళాడు. అక్కడ గుడిసెల స్థానంలో పెద్ద పెద్ద భవంతులు కనిపించాయి. పలు ప్రాంతాల నుంచి వచ్చిన వాహనాలతో సందడిగా ఉంది. ఆ రాజభవనం గురించి కొందరు యువకులు కథలు కథలుగా పర్యాటకులకు చెప్తున్నారు. ప్రహ్లాదను గుర్తించిన గ్రామస్తులు ఆయన్ని సాదరంగా ఆహ్వానించి ఘనంగా సన్మానించారు. మేము ఇక్కడే పుట్టి పెరిగాం, మాకు ఈ ఆలోచన రాలేదు, మీకెలా సాధ్యమైంది అని వాళ్ళు ప్రహ్లాదని అడిగారు. మనం రోజూ చూసేవి మన కళ్లకు సాదాసీదాగా కనిపిస్తాయి. వాటి ప్రత్యేకత, విలువ, గొప్పతనాన్ని మనం పెద్దగా గుర్తించం. కొత్తగా ఈ ఊరికి వచ్చిన నాకు మీ ఊరిలో ఎన్నో గొప్ప విశేషాలు ఉన్నాయనిపించింది. అందుకే మీకు ఆ సలహాలు ఇచ్చాను అన్నాడు ప్రహ్లాద. నిజమే, దేన్ని తక్కువగా తీసివేయకూడదు, కొత్తగా ఆలోచించాలి, అప్పుడే మనం అభివృద్ధి చెందుతాం అని గ్రామస్తులు తెలుసుకున్నారు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.